Hello friends, welcome to my channel. Friends, free బస్కి సంబంధించిన డేట్ అయితే ఫిక్స్ అయింది. దానికి సంబంధించిన కొన్ని డీటెయిల్స్ అయితే వీడియోలో చెప్తాను. వీడియోని అయితే అక్కడ స్కిప్ చేయకుండా వినండి. ఫ్రెండ్స్, కర్నూలులో శనివారం నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో సీఎం మాట్లాడుతూ మనకి ఫ్రీ బస్కి సంబంధించి ఆగస్టు 15 నుంచి ఉచిత ప్రయాణం కల్పిస్తామని ప్రకటించారు. అలాగే ఇంకా దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏమిటంటే, మనకి ఉచిత ప్రయాణ సమయంలో మహిళలకు జీరో టికెట్ జారీ చేస్తారు. మహిళలకు ఇచ్చే టికెట్లో 0 ఉంటుంది, కానీ ఈ పాస్ యంత్రంలో మాత్రం టికెట్ ధర అయితే నమోదవుతుంది. ఇలా మహిళలు ప్రయాణికులకు జారీ చేసిన టికెట్ల విలువలను ఆర్టీసీ లెక్కించి ప్రతి నెల ప్రభుత్వానికి అందజేస్తుంది. ఆ మొత్తాన్ని అయితే ప్రభుత్వం రీయింబర్స్ చెల్లించాల్సి ఉంటుంది. అలాగే తెలంగాణ, కర్ణాటకల మాదిరిగానే రాష్ట్రం అంతటా వర్తించేలా మహిళలకు ఉచిత ప్రయాణం అమలు చేసే అవకాశం ఉందని తెలుస్తుంది. కొద్ది రోజుల క్రితం అయితే మాత్రం అసెంబ్లీ సమావేశాల్లో మండలిలో ఓ సభ్యుడు అడిగిన ప్రశ్నకు మంత్రి సంజయరాణి స్పందిస్తూ జిల్లా పరిధి వరకే మహిళలకు ఉచిత ప్రయాణం అమలు చేస్తామని చెప్పారు. దీనిపై ఇంకా మనకి స్పష్టత అయితే రావాల్సి ఉంటుంది. అంటే మనకి ఇస్తే జిల్లా టు జిల్లా ఇవ్వచ్చు, లేదంటే రాష్ట్రం అంతటా కూడా ఇవ్వచ్చు అన్నమాట. ఇంకా దానికి సంబంధించి క్లియర్గా అయితే మనకి జూలైలో అన్ని జీవో కూడా రిలీజ్ అయ్యి అన్ని డీటెయిల్స్ తెలుస్తుంది. మనకి ఆగస్టు 15 నుంచి ఫ్రీ బస్సు పథకాన్ని అయితే అమలు చేస్తారు. ఓకే ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన జీవో వచ్చిన వెంటనే నేను వీడియో చేస్తాను. ఇన్ఫర్మేషన్ నచ్చితే వీడియోని తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.